హలో, బాగున్నారా? ఇదిగోండి, ఇవాళ మీకు పప్పుడం పప్పుడం చూపిస్తున్నాను. చాలా బాగుండిద్ది, అన్నంలోకి బాగుండిద్ది, బాగా మజ్జిగ అన్నంలో పెరుగన్నంలో నంచుకోవడానికి కూడా చాలా బాగుండిద్ది. అదే అండి, ఇగో చూసారా పప్పు పప్పులు వేరు వేయించిన శనగపప్పు అంటారు వీటిని. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో పప్పు. ఇదిగోండి దానిలోకి జీలకర్ర, మినప్పప్పు, ధనియాలు, పచ్చిపప్పు, ఇదిగో చిన్నుల్లిపాయ, ఇదిగో కరివేపాకు, ఇవన్నీ చూ చేసి మీకు చూపిస్తాను. హలో, ఇదిగోండి ఇదిగోండి చూ ఇదిగోండి మిక్సీలో వేసాను చూడండి. మిక్సీలో వేస్తే మళ్ళీ మెత్తగా అయినాక చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఉందో. దీనిలో కారం వేస్తున్నానండి. కారం ఉంది, కారం మళ్ళీ ఏమన్నా కారం వేసి, కారం అయినా బాగుండిద్ది, ఎండుమిరపకాయలు అయినా బాగుండిద్ది. అది కొద్దిగా సాల్ట్ మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి అప్పడం అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది చూసారా. ఇట్లా ఉంటే అన్నంలోకి చాలా బాగుండిద్ది అన్నమాట. అది చూడండి ఎంత బాగుంది. ఇంతే అన్నంలో వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉండదండి అసలు, అంత బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసేసి పెడితే బాగా తింటారు చిన్నపిల్లలు కూడా. చక్కగా ఉంది చూడండి ఎంత బాగుందో, బాగుంది. అన్నీ చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, మళ్ళీ అన్న సాయి మినప్పప్పు, పచ్చిపప్పు, కూసినన్ని ఆవాలు, ఉప్పు, ఇదిగోండి సాల్ట్, కళ్ళుప్పు. కళ్ళుప్పు వేసుకుంటే బాగుండిద్ది. దేనిలోనైనా కళ్ళుప్పు వేస్తే చాలా బాగుండిద్ది. చూడండి ఎట్లా ఉందో.